శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యాస్సు మనసః సర్వార్థానాం ఉపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తన్నమామి గజాననం. శారదా శారదాంభోజవదనా వదనంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. ఈరోజు నుండి కార్తీక మాసం ప్రారంభం. ఈరోజు కార్తీక శుక్ల ప్రతిపత్ పాడ్యమి అంటాం. ఈ కార్తీక మాసము శివునికి చాలా ప్రీతిపాత్రమైనది అని, శివునికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. శివాలయాల్లో శివునికి అభిషేకం, అలాగే లక్షపత్రి పూజలు, శివ స్తోత్రాలు, శివపురాణ పఠనం, ఈ విధంగా శివునికి సంబంధించిన పూజలు, భజనలు, స్తోత్రాలు, అధ్యయనాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇది విష్ణువు కూడా ప్రీతిపాత్రమైనదే. మనము కార్తీక దామోదరుడు అంటాం. బ్రాహ్మణుడికి భోజనం పెట్టినప్పుడు కార్తీక దామోదర స్వరూపాయ బ్రాహ్మణాయ అమృతమస్తు అని చేతిలో అవపోసన వడ్డిస్తాం. దామోదరుడు అంటే శ్రీ మహావిష్ణువు. అందుచేత ఈ కార్తీక మాసము శ్రీ మహావిష్ణువులకు కూడా ప్రీతిపాత్రమైనది. మనకి ప్రసిద్ధమైనటువంటి రెండు ఏకాదశులు ఉన్నాయి. శయన ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని. శయన ఏకాదశి రోజున పాలసముద్రంలో శేషతల్పం మీద యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఈ కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి అని ఏకాదశి రోజున మేల్కొంటాడట. దానికి ఉత్థాన ఏకాదశి అని పేరు. అందువల్ల ఈ కార్తీక మాసం అనేటువంటిది శివకేశవులు ఉభయులకి కూడా ప్రీతిపాత్రమైనదే. ఉభయులని కూడా మనం ఆరాధించవచ్చు. మరొక సంగతి, కృత్తిక అనేటువంటి నక్షత్రం. ఈ మాసంలో చంద్రుడు పున్నమి రోజున కృత్తికా నక్షత్రంలో ఉంటాడు. అందువలనే ఈ మాసానికి కార్తీక మాసము అని పేరు వచ్చింది. మనకున్నటువంటి 12 మాసముల యొక్క పేర్లు కూడా ఆ మాసములో పున్నమి రోజున చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో దాన్ని బట్టి ఏర్పడింది ఈ మాసముల యొక్క పేరు. చిత్రా నక్షత్రములో ఉండడం చేత చైత్రమాసం అని, విశాఖ నక్షత్రంలో ఉండడం వల్ల వైశాఖ మాసం అని, ఈ విధంగా 12 మాసాలకి పేర్లు ఆ పున్నమి రోజున, ఆ మాసంలో పున్నమి రోజున చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో దాన్ని బట్టి ఏర్పడింది. ఈ రోజు నుండి ఇక్కడ మనం శివమహిమ్న స్తోత్రము అని పుష్పదంతుడు అనేటువంటి ఒక మహాకవి రచించినటువంటి స్తోత్రం ఇది. శివమహిమ్న స్తోత్రము, శివమహిమ్న స్తోత్రము అనడం చేత ఇది శివునికి సంబంధించినటువంటి స్తోత్రముగా గుర్తింపబడుతూ ఉన్నది. అయితే మధుసూదన సరస్వతి అనేటువంటి మహావిష్ణు భక్తుడు, కవి, ఆయన ఈ శివమహిమ్న స్తోత్రానికి విష్ణుపరంగా కూడా వ్యాఖ్యానం చేశారు. శివపరంగాను విష్ణుపరంగాను కూడా. అందుచేత మనం ఈ మాసంలో ఈ శివమహిమ్న స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే అటు ఈశ్వరుడు ఇటు శ్రీ మహావిష్ణువు ఉభయులు కూడా ఆనందిస్తారు. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ధ్యాయేన్నిత్యం మహేశం రజతగిరినిభం చారు చంద్రావతంసం రత్నాకల్పోజ్వలాంగం పరశుమృగవరాభీతిహస్తం ప్రసన్నం పద్మాసీనం సమంతాత్ స్తుతమరగణైర్వ్యాఘ్రకృత్తిం వసానం విశ్వాద్యం విశ్వవంద్యం నిఖిల భయహరం పంచవక్త్రం త్రినేత్రం మహేశాన్నపరో దేవో మహిమ్నో నపరా స్తుతిః అఘోరాన్నపరో మంత్రో నాస్తి తత్వం గురో పరం. కదా వారాణస్యామరతటినీ రోధసి వసన్ వసానః కౌపీనం శిరసి నిదధానోంజలిపుటం. అయే గౌరీనాథ త్రిపురహర శంభో త్రినయన ప్రసీదేత్యాక్రోశం నిమిషమివ నేష్యామి దివసాన్. ఈ మహిమ్న స్తోత్రానికి ప్రార్థనగా ఈ శ్లోకాలు చెప్పబడ్డాయి. తర్వాత శివ మహిమ్న స్తోత్రంలో మొదటి శ్లోకము ఈరోజు చెప్పుకుందాం. మహిమ్నః పారంతే పరమ విదుషో యద్య సదృశీ స్తుతిర్బ్రహ్మాదీనామపి తదవసన్నాస్త్వయి గిరః అథావాచ్య సర్వః స్వమతి పరిణామావధి గృణన్ మమాప్యేష స్తోత్రే హర నిరపవాద పరికరః. దీంట్లో ఆ పుష్పదంతుడు అనేటువంటి మహాకవి ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తాడు. హర, ఓ ఈశ్వర, మహిమ్నః పారంతే తే మహిమ్నః పారం, నీ యొక్క ఆ మహిమ యొక్క ఒడ్డు అంటే అవధి, నీ మహిమ ఎంతటిదో ఆ అంతటి మహిమను గురించి చెప్పడానికి పరమ విదుషో స్తుతి యది అసదృశీ. పరమ విదుష గొప్ప పండితుడు, ఆ గొప్ప పండితుని యొక్క స్తుతి కూడా నీ మహిమ యొక్క గొప్పతనాన్ని, అదే నీ గొప్పతనం ఏదైతే ఉందో, మహిమ ఏదైతే ఉందో దాని యొక్క అవధిని చెప్పలేకపోయినట్టయితే, అంటే దానికి తగినటువంటి స్తుతి కాదు అని అనుకున్నట్టయితే, బ్రహ్మాదీనామపి తదవసన్నాః త్వయి గిరః. అలాగే బ్రహ్మాదుల యొక్క వాక్కులు కూడా నిన్ను స్తుతించడానికి వాళ్ళు పలికేటువంటి బ్రహ్మాదుల యొక్క వాక్కులు కూడా నీ యొక్క గొప్పతనాన్ని చెప్పలేవు అని అనుకున్నట్టయితే, బ్రహ్మాదీనామపి గిరహ త్వయి నీ విషయంలో అవసన్నాహ అంటే తక్కువే అయినప్పటికీ, అంటే పరమాత్మ యొక్క గుణములు చెప్పడానికి కవులు కానీ సాక్షాత్తు బ్రహ్మాదులు కానీ సరిపోరు. అంతటి మహిమ కలిగినటువంటి వాడు పరమేశ్వరుడు. అంచేత పరమేశ్వరుని యొక్క గుణగణాల్ని పూర్తిగా వర్ణించడం పారం అన్నాడు. పూర్తిగా వర్ణించడం అనేది సాధ్యమయ్యే పని కాదు. అటువంటప్పుడు బ్రహ్మాదులకే సాధ్యం కాకపోతే ఇక నాబోటి వాళ్ళకి ఎలా సాధ్యం అవుతుందయ్యా? అయితే సాధ్యం కాదు అని చెప్పి పూర్తిగా మానేయమంటావా? అందుచేత అలా మానం. మాకు ఎంతవరకు శక్తి ఉన్నదో అంతవరకు నీ యొక్క గొప్పతనాన్ని మేము స్తుతిస్తాం. అంచేత అథ అవాచ్య సర్వ స్వమతి పరిణామావధి గృణన్. అందువల్ల మాకు ఎంతవరకు మా బుద్ధి ఎంత దాకా ప్రసరిస్తుందో స్వమతి పరిణామావధి అంటే స్తోత్రం చేసేవాళ్ళు తమ తమ యొక్క బుద్ధి పరిపక్వత ఎంతవరకు ఉన్నదో అంతవరకు నీ గురించి స్తోత్రం చేస్తారు. గృణం నీ గురించి పలుకుతూ అంటే స్తోత్రం చేస్తూ ఉంటారు. కాబట్టి అలా స్తోత్రం చేసేవాడు ఎవడైనా సరే సర్వహ ప్రతి వ్యక్తి కూడా అవాచ్య అంటే నిందింపదగిన వాడు కాదు. అంటే నీ గురించి పూర్తిగా చెప్పలేకపోయాడని చెప్పి నీవు అతన్ని తక్కువగా చూడకూడదు. అతడు తన బుద్ధి కొలది నిన్ను స్తోత్రం చేస్తాడు. అలా స్తోత్రం చేసే వ్యక్తి ఎవరైనా సరే నీవు అతన్ని స్వీకరించవలసింది. అంటే అతను నిందింపదగిన వాడు కాదు. అదేవిధంగా మమాపి ఏష స్తోత్రే హర నిరపవాద పరికర.
అదేవిధంగా మమ స్తోత్రే, నా స్తోత్రంలో, అంటే నేను ఇప్పుడు నీ గురించి చేసేటువంటి ఈ స్తోత్రంలో, ఈ స్తోత్రం విషయమై మమ పరికర, ఈ నా యొక్క ప్రయత్నం ఏదైతే ఉందో అది నిరపవాద, కాదనరానిది, నిందింపదగినది కాదు. నువ్వు దీన్ని కాదనడానికి లేదు. అపవాద నిరపవాద అంటే నిందింపదగక్కర్లేదు, నిందింపవలసిన అవసరము లేదు, లేదా కాదనరాదు. నీ యొక్క గొప్పతనాన్ని గొప్ప గొప్ప పండితుడే చెప్పలేడు, అలాగే బ్రహ్మాదులు కూడా చెప్పలేరు. వాళ్లే చెప్పలేకపోయినప్పుడు నీ గొప్పతనాన్నంతని నేను మాత్రం ఎలా చెప్పగలను? అందుచేత నీ గురించి భక్తులు తమ తమ బుద్ధి ఎంతవరకు ప్రసరిస్తుందో, వాళ్ళ బుద్ధికి ఎంతవరకు అందుతుందో నీ గొప్పతనం అంతవరకే చెబుతారు. అలా చెప్పిన ప్రతి వ్యక్తిని నీవు కాదనకూడదు. అదేవిధంగా నేను కూడా ఈ రోజున నీ యొక్క గొప్పతనాన్ని గురించి చెబుతున్నాను. అది పూర్తిగా చెప్పడం కాకపోయినప్పటికీ నా యొక్క స్తోత్రాన్ని నీవు కాదనవద్దు. నిన్ను స్తుతించాలని నేను చేసేటువంటి ఈ ప్రయత్నాన్ని నీవు కాదనవద్దు, స్వీకరించవలసింది అని ప్రార్థిస్తున్నాడు. మహిమ్నః పారంతే పరమ విదుషో యద్యసదృశీ స్తుతి బ్రహ్మాదీనామపి తదవసన్నాస్త్వయి గిరః అథావాచ్య సర్వః స్వమతి పరిణామావధి గృణన్ మమాప్యేష స్తోత్రే హర నిరపవాద పరికరః. దీంట్లోనే విష్ణుపరంగా కూడా ఇవన్నీ విషయాలు సరిపోతాయి. ఆ విష్ణువు యొక్క గుణగణాల్ని వర్ణించడానికి గొప్ప కవులకు కూడా శక్యం కాదు. వాళ్ళ యొక్క స్థుతి కూడా విష్ణువు యొక్క ఆ గొప్పతనము యొక్క హద్దుని, పరిధిని, అంటే పూర్తిగా అది ఎంత గొప్పతనం ఉన్నదో ఆ గొప్పతనాన్ని అంతటిని చెప్పడానికి గొప్ప గొప్ప పండితుడికి కూడా సాధ్యం కాదు. అదే బ్రహ్మాదులకు కూడా సాధ్యం కాదు. అందువల్ల ఏ భక్తుడైనా సరే తన బుద్ధి కొలది, తన బుద్ధికి అందినంత మటుక్కి ఆ విష్ణువు గురించి స్తోత్రం చేస్తే దాన్ని కూడా నీవు స్వీకరించవలసింది, దాన్ని కాదనవద్దు. అదేవిధంగా నేను ఈరోజు చేసేటువంటి స్తోత్రానికి చేసే ఈ ప్రయత్నము కూడా కాదనరానిది అని విష్ణుపరంగా కూడా ఈ అర్థం సరిపోతుంది. ఒక హర అనేటువంటి చోట మమాపి ఏష స్తోత్రే హర అన్నప్పుడు స్తోత్రే హర, స్తోత్రే అహర అని కనుక మనం పదచ్ఛేదం చేసుకున్నట్టయితే హర అంటే హరించేటువంటి వాడు, ఆయన ఈశ్వరుడు హరించేటువంటి వాడు అంటే లయకారుడు కదా, అంచేత హర. అహరా విష్ణువు స్థితికారుడు, రక్షించేటువంటి వాడు, కాబట్టి ఆయన అహర అంటే హరించనటువంటి వాడు అని అర్థం. అదేవిధంగా హర అనే శబ్దం తీసుకున్నా సరే తను ఆ విష్ణువు మన యొక్క పాపాలన్నిటినీ హరిస్తాడు, కాబట్టి ఆ విధంగా హర అంటే విష్ణువు కూడా సరిపోతుంది. మహిమ్నః పారంతే పరమ విదుషో యద్యసదృశీ స్తుతి బ్రహ్మాదీనామపి తదవసన్నాః త్వయి గిరః అథావాచ్య సర్వః స్వమతి పరిణామావధి గృణన్ మమాపి ఏష స్తోత్రే హర నిరపవాద పరికరః. శివాయ గురవే నమః. రెండవ శ్లోకం తర్వాత రోజు చెప్పుకుందాము. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. స్వస్తి.